మీరు చూస్తుందే రెండు తలల పాము. వాస్తవంగా ప్రపంచంలో ఎక్కడ ఏ పాముకు రెండు తలలు ఉండవు. ఇక్కడ మీరు చూశారు కదా, తలని పోలి దీని వెనుక భాగం ఉంటుంది కాబట్టి దీనికి ఆ పేరు.
దాన్ని ఇంకో తలకాయ లేదు పాపం.
ఇంకో తలక కట్ చేసిరా లేదు, తలక కట్ చేసిరా లేదు, తలక కట్ చేసిరా లేదు.
ఇది మా ఊర్లో కనిపించింది. దీని గురించి మీకు వివరించాలని నేను ఈ వీడియో చేశాను. ఇది బొయిడే కుటుంబానికి చెందింది. Eryx Johnii దీని పేరు. ఆంగ్లంలో రెడ్ శాండ్ బోవా అంటారు. ఇది మన దేశంతో పాటు అలాగే పాకిస్తాన్, ఇరాన్లో జీవిస్తుంది. ఇది ఇసుక, రాతి బొరియల్లో నివసిస్తుంది. దీనిపై ఉన్న భయంకరమైన అబద్ధాలు, అపోహలు ఏంటంటే దీని మూలంగా లైంగిక సామర్థ్యం పెరుగుతుందని, హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధులు దీనివల్ల నయమవుతామని దీనిపై అపోహలు ఉన్నాయి. ఇక మంత్రాలు, తాంత్రిక విద్యలు చేసే వాళ్ళైతే అమాయక ప్రజల్ని ఎంచుకొని ఇది మీ ఇంట్లో ఉంటే అదృష్టము, ధాన్యం కలిసి వస్తుందని నమ్మబలికి అమాయక ప్రజలకు మూడు నుంచి పది లక్షల రూపాయలు తీసుకొని ఈ పామును అంటగడుతుంటారు. ఏ పాము వల్ల, ఏ జీవి వల్ల మనకి అదృష్టాలు, ధన ధనరాశులు, ధాన్యాలు అవేం రావు. మనం అలాంటి నమ్మకాలతో ఇట్లా మూగ జీవుల్ని, వన్యప్రాణుల్ని మనం హింసించడం ధర్మం కాదు. అందుకే ప్రభుత్వం వారు ఏం చేస్తూ ఉంటారంటే ఈ పామును పట్టుకున్నా, రవాణా చేస్తూ ఉన్నా, ఈ పామును దగ్గర పెట్టుకున్నా చట్టరీత్యా నేరం, వాళ్ళు కంపల్సరీ జైలుకి వెళ్ళాల్సిందే. ఈ పామును సికండి అని కూడా పిలుస్తాం. మన పెద్దోళ్ళందరూ దీన్ని సికండి అంటారు. ఇది ఆరు నెలలు ముందుకు నడుస్తుంది, ఆరు నెలలు వెనక్కి నడుస్తాయి, ఇలాంటి అపోహలు కూడా దీనిపై ఉన్నాయి. ఇగో ఇది మీరు చూసేది తోక భాగం. ఈ తోక భాగాన్ని ఏం చేస్తారంటే కొందరు దానికి ఒక నల్ల రంగు పులిమి చిన్న కళ్ళలాగా పెట్టి దాన్ని ఒక తలకాయలాగా క్రియేట్ చేసి నమ్మబలికి దాన్ని అమ్ముతూ ఉంటారు. అదంతా అబద్ధం. మీరు చూస్తున్నారు కదా, ఇది బరాబర్ అన్ని పాముల్లాగే ముందుకెళ్తూ ఉంటుంది. కాకపోతే ప్రస్తుత పరిస్థితి ఏంటంటే అంతరించిపోయే జాతిలో ఈ పాము ఉండటం విషాదకరం. ఎక్కడైనా ఈ పాము కనబడి దీన్ని ఎవరైనా పట్టుకుంటా ఉంటే మీకు తెలిస్తే మీరు ఫారెస్ట్ వాళ్ళకు లేదా పోలీసు వాళ్ళకు ఇన్ఫామ్ చేయండి. ఆ పాముల్ని రక్షించండి. వీటితో మనకు నష్టం ఏముండదు. ఎలకల్ని, చుంచెలకల్ని తిని ఇవి జీవిస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇంకా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you very much. Bye.